వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్లు పచ్చి ఉల్లాకు కూర ఎలా వండాలనో ఈ వీడియోలో చూపెడతాం. ఇప్పుడు ఉల్లాకు తెచ్చుకున్నాం. ఉల్లాకును శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇందులో ఒక కొన్ని కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఆరు కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకుంటాను. ఇక గిన్నెలో నీళ్ళు పోసి గుడ్లు ఇంట్లో వేసినాం. ఇప్పుడు స్టవ్ పైన పెడతాం. ఇక స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన గిన్నె పెట్టినాం. ఇప్పుడు గుడ్లు ఉడికించుకుంటున్నాం. మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకునేటప్పుడు ఇంటిలో మనం నిమ్మకాయలు పిండుకున్న తొక్కలు ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే గుడ్డు పలిగినా నీసు వాసన రాదు. కోడిగుడ్లు ఉడికినాయి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. వీటి పై పొట్టు తీసుకోవాలి. పెట్టినాం స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టినాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టినాం. అందులో నాలుగు చెంచాల ఆవాల నూనె, చెంచాల పోపిత్తులు, యాలకులు, లవంగాలు, నాలుగు మిరియాలు, ఇంచు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు. బిర్యానీ ఆకు వేసడం వలన కూర మంచి సువాసన వస్తుంది. ఈ బిర్యానీ ఆకు వేసుకుంటే ఆరోగ్యానికి సుత మంచిది. పచ్చిమిరపకాయలు, కళ్యామాకు దూరగా గోలించుకోవాలి. మెంతి, పుదీనా, కొత్తిమీర, కొంచెం పసుపు, రెండు చెంచాల ఇంగు, చెంచాల అల్లం వెల్లిపాయ, మొత్తం పచ్చివాసన మీద గొలియాలి. ముందుగానే కడిగి ఉంచు కోసి ఉంచుకున్న పచ్చి ఉల్లాకు వేసుకోవాలి. రెండు చెంచాల కారపొడి, తగినంత ఉప్పు, మొత్తం కలుపుకోవాలి. కోడిగుడ్లు కొట్టిందో పోసుకోవాలి. మూడు కోడిగుడ్లు చిన్న మంట మీద రేపు ఉంచుకోవాలి. దానిపైన ఇలా ఉల్లాకు వేసుకోవాలి. కోడిగుడ్ల పైన ఇలా వేసుకోవాలి. కోడిగుడ్డు ఇందులో వేసుకోవాలి, ఉడికించుకోవాలి వేసి తెరసేపు. మొత్తం కోడిగుడ్లపై ఇలా కూర కప్పాలి. కప్పి రెండు నిమిషాలు ఉంచుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. గుమ్మగుమ్మలాడే పచ్చి ఉల్లాకు కోడిగుడ్ల కూర. ఇది మట్టి కంచుల్లో వండినాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇలా వండుకోవడం వలన ఆరోగ్యానికి సుత మంచిది. ఇది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది.